అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభవార్త అయితే చెప్పిందండి. ప్రస్తుతానికి ఈ యొక్క కొత్త పెన్షన్ల కార్యక్రమానికి సంబంధించి గాను మనకి కొత్త పెన్షన్లు అనేవి అయితే నమోదు చేయడానికి సిద్ధమైనో తెలుస్తుందన్నమాట. అంతేకాదండి, వీరిని తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరిని తొలగిస్తారు, ఉన్న పెన్షన్లు తీసేయడం అయితే జరుగుతుంది. సో ఎవరి పెన్షన్లు తీసేస్తున్నారు, ప్రతి అప్డేట్ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. పెన్షన్దారులందరూ కూడా వీడియోని అయితే పూర్తిగా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది ఈ వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ సంబంధించి గాను చాలామంది ఎదురు చూస్తున్న పథకం మనకి కొత్త పెన్షన్లు ఎప్పుడు అందిస్తారని చెప్పేసి, అయితే దానికంటే ముందు ఉన్న పెన్షన్లు అనేవి అయితే తీసివేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మనకి ఇందులో ఎవరికి ముందుగా తీసివేస్తున్నారో అన్న దానిపై చర్చిస్తే మనకి దివ్యాంగుల పెన్షన్ అనేవి అయితే ముందుగా తనిఖీ చేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకి రాష్ట్రంలో చాలా వరకు కూడా బడ్జెట్ అనేది దివ్యాంగుల పెన్షన్లు అనేవి అయితే కేటాయించడం అయితే జరుగుతుంది కాబట్టి సో ముందుగా వారిపై దృష్టి అయితే పెట్టిందనమాట రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో దీనివల్ల అనర్హులను గుర్తించి వారిని తొలగించి సో మనకి వాళ్ళ యొక్క తనిఖీలు చేసిన తర్వాత వాళ్ళు తొలగించడం అనేది జరుగుతుందన్నమాట. సో దీన్ని బట్టి చూసుకుంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా మనకి ఒకసారి తనిఖీలు చేయడం జరుగుతుంది పెన్షన్ సంబంధించి గాను. సో దీనివల్ల అనర్హులందరూ గుర్తించి అర్హులు మాత్రమే యొక్క పెన్షన్ అయితే అందించబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే దీనికి సంబంధించి గాను ఈ యొక్క తనిఖీ సమయంలో మనకి ఖచ్చితంగా ఇంటి దగ్గర అయితే ఉండాలండి. లేకపోతే మాత్రం ఈ పెన్షన్ అనేవి అయితే ఆపు చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే తనిఖీ పూర్తయి మీరు అర్హులను తీరుతారో అప్పుడే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది యథావిధిగా అయితే వస్తుందన్నమాట. సో ఖచ్చితంగా ఇవి అయితే ఉండాలి. అయితే కొత్త పెన్షన్ సంబంధించి చూసుకున్నట్లయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం స్వీకారం అయితే చుట్టనుంది. ఇప్పటికే చాలా ఆలస్యమైందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించి కొత్త పెన్షన్ నిర్ణయానికి అయితే తీసుకుందన్నమాట. త్వరలోనే దీనికి సంబంధించి గాను ఈ యొక్క కొత్త పెన్షన్ డాక్యుమెంట్ విడుదల చేసి మనకి ఈ యొక్క అప్లై చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు అయితే వేస్తుందండి. అయితే దీనికి సంబంధించి గాను రేపు ఎల్లుండి అధికార ప్రకటన వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎప్పుడు దీనిపై అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే మాత్రం దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.